మేడిగడ్డపై విచారణకు రంగం సిద్ధమయ్యింది. కుంగుబాటు కార్లపై చర్యలకు కసరత్తు చేస్తోంది ప్రభుత్వం. విజిలెన్స్ రిపోర్ట్ ఆధారంగా ముందుకు వెళ్లాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కొందరిపై ఎఫ్ఐఆర్, మరికొందరిపై షోకాజ్ నోటీసులు ఇవ్వాలని ఇరిగేషన్ శాఖ నిర్ణయం తీసుకుంది. ఇరిగేషన్ శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బొజ్జా, ప్రత్యేక కార్యదర్శి ప్రశాంత్ జీవన్ పాటిల్తో మంత్రి ఉత్తమ్ చర్చలు జరిపారు. తదుపరి కార్యాచరణ బాధ్యతను సలహాదారు ఆదిత్యనాథ్ దాస్ కు అప్పగించారు. అయితే సోమవారం పలువురు ఇంజనీర్లకు షోకాజ్ నోటీసులు ఇచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో పదిహేడు మందిపై క్రిమినల్ చర్యలు, ముప్పై మూడు మంది అధికారులపై అభియోగాలు, మేజర్ మేజర్ పెనాల్టీ ప్రాసెసింగ్ పై కసరత్తు చేస్తున్నారు. అటు పదవి విరమణ పొందిన అధికారులపై నిర్మాణ సంస్థ ఎల్ఎన్టీ పీఎస్ఎస్ పై సైతం చర్యలు తీసుకోవాలని భావిస్తున్నారు. బాధ్యులపై చర్యలకు మార్చి మార్చి పద్దెనిమిదిన నీటిపారుదల శాఖ కార్యదర్శికి విజిలెన్స్ కమిషన్ లేఖ రాయగా మూడు నెలలు అవుతున్నా చర్యలు తీసుకోక తీసుకోకపోవడంపై ఇటీవల కేబినెట్లో భేటీ జరిగింది. ఇక దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ జగన్ అందిస్తారు. జగన్, చెప్పండి.
విచారణకు రంగం సిద్ధమైంది. ఏదైతే కుంగుబాటుకు కారకులపై ఆ చర్యలు తీసుకుంటామంటూ కూడా ఇటు ప్రభుత్వం ముందడుగు వేసింది. విజిలెన్స్ కు సంబంధించి రిపోర్ట్ల ఆధారంగానే ముందుకు వెళ్ళాలంటూ కూడా ఏదైతే ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో కీలకంగా ఏంటంటే క్రిమినల్ చేయాలంటూ కూడా ఇటు విజిలెన్స్ నివేదికను ఆధారంగా చేసుకొని క్రిమినల్ ప్రాసిక్యూషన్ చేయాలంటూ కూడా ఆ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కొందరికి అయితే కొందరిపై ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలని, మరికొందరిపై అయితే వారి శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోవాలంటూ కూడా ఇటు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇరిగేషన్ శాఖ ముఖ్య కార్యదర్శి అయిన రాహుల్ బొజ్జా, ప్రత్యేక కార్యదర్శి ప్రశాంత్ జీవన్ పాటిల్ తో పాటు మంత్రి ఉత్తమ్ కుమార్ నిన్న చర్చలు జరిపినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. అంటే ఆ తదుపరి కార్య కార్యాచరణకు, తదుపరి బాధ్యతలకు, సలహాలకు సంబంధించి అంటే ఎట్లా ఇటు ఈ కుంగుబాటుకు అంటే ఇప్పుడు ఏదైతే kaleshwaram project నిర్మాణంలో పాల్గొంచుకుంటున్నటువంటి ఆ ఏదైతే ఇరిగేషన్ సంబంధించినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో అవినీతికి పాల్పడేటువంటి అధికారులందరినీ కూడా గుర్తించేందుకు ఇటు ప్రత్యేకమైనటువంటి ఆ ఏర్పాట్లు కూడా చేసినట్టుగా కూడా అంటే వారందరినీ గుర్తించి వారందరి పైన కూడా ఇటు కొంతమందికి ఎఫ్ఐఆర్లు, ఇటు క్రిమినల్ చర్యలు కూడా తీసుకోవాలని పదిహేడు మందిపై ఇప్పటికే ఆ క్రిమినల్ చర్యలు తీసుకునేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ముప్పై మూడు మంది అధికారులపై ఆ ఏదైతే అభియోగాలు, మెజిస్ట్రేట్ పోస్టింగ్ సంబంధించినటువంటి ఆ అన్ని వీరందరినీ కూడా వీళ్ళందరి పైన కూడా చర్యలు తీసుకునేందుకు కూడా ఆ ప్రభుత్వం నిర్ణయించుకుంది. అంటే దీంతో పాటు ఆ సంస్థ నిర్మించిన అదైతే ఆ ప్రాజెక్టు నిర్మించినటువంటి సంస్థ ఎల్ఎన్టీ ఏదైతే ఉందో ఆ ఎల్ఎన్టీ సంస్థ పైన సైతం కూడా ఆ చర్యలు తీసుకోవాలంటూ కూడా ఇటు ప్రభుత్వం భావిస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. ప్రత్యేకంగా section one twenty B, three thirty six, four nought nine, four eighteen, four twenty three, four twenty six తో పాటు ఇటు P C act, dam safety act రెండు వేల ఇరవై ఒకటి చట్టం కింద కూడా చర్యలకు సిఫార్సు చేసింది. అంటే బాధ్యులు ఎవరైనా కూడా మా బాధ్యులందరిపైన కూడా చర్యలు తీసుకుంటామని అయితే ఇటు ప్రజాధనం ప్రజాధనం దుర్వినియోగం చేసినటువంటి వాళ్ళందరినీ కూడా ఎంతటి వారైనా వారిని ఉపేక్షించేది లేదంటూ కూడా ఇటు ఆ గవర్నమెంట్ కు సంబంధించినటువంటి అధికారులు తెలిపిన పరిస్థితి. నిన్న అయితే నిర్వహించిన సమావేశంలో ఉత్తమ్ కూడా దీనిపై కరాఖండిగా వ్యవహరించినట్టుగా కూడా ఏదైతే ఎంతటి అధికారులు విజిలెన్స్ ఏదైతే ఇరిగేషన్ శాఖలో ఉన్నటువంటి ఆ ఏదైతే అధికార దుర్వినియోగానికి పాల్పడ్డ అధికారులు, అవినీతి ఆ అవినీతి చేసినటువంటి అధికారులు ఎవరినైనా సరే విడిచిపెట్టకూడదని నిర్ణయించినట్టు కూడా మనకు తెలుస్తుంది. వాళ్ళందరిపైన కూడా ఇటు క్రిమినల్ చర్యలతో పాటు శాఖపరమైన చర్యలు శాఖ తీసుకునేందుకు కూడా ఆ తీసుకునేందుకు ముందుకు వెళ్తున్నట్టుగా కూడా ఆ ఇటు ఆ ప్రభుత్వానికి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ ఉత్తమ్ కూడా ఇటు అధికారులకు సూచన చేసినట్టుగా కూడా తెలుస్తుంది.
జగన్, ఇంకా ఎవరినైనా విచారించే అవకాశం ఏమైనా ఉందా దీనిపైన?
ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఇప్పటికే కాళేశ్వరం సంబంధించి పీసీ ఘోష్ అయితే ఆ విజిలెన్స్ విచారణ కూడా పూర్తయింది. దాని తర్వాత పీసీ ఘోష్ విచారణ కూడా పూర్తయింది. ఈ విచారణ ఈ రెండు రెండు సంబంధించి ఏదైతే పీసీ ఘోష్ కమిషన్ రిపోర్టు, దాంతో పాటు విజిలెన్స్ సంబంధించినటువంటి రెండు రిపోర్ట్లు ఇప్పటికే విచారించారు కాబట్టి ఆ రిపోర్టును ఆధారంగా రిపోర్ట్ను బేస్ చేసుకుని దానిలో ఎవరైతే అవినీతికి పాల్పడ్డటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఆ శిక్షించేందుకు ఇప్పటికే విచారణ పూర్తయింది. దానిలో ఎవరైతే ఎవరెవరైతే దానిలో ఆ భాగస్వాములైనారో ఆ దానికి సంబంధించి ఆ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి అవినీతి పాల్పడ్డటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన ఎఫ్ఐఆర్ చేసేందుకు కూడా ఆ ముందుకు వెళ్తామంటూ కూడా ఇక్కడ అధికారులు చెప్పినటువంటి పరిస్థితి. దాని తర్వాత కూడా ఆ అటు శాఖపరమైనటువంటి చర్యలు కూడా తీసుకునే అవకాశం ఉంది.
Right, thank you Jagan.